Hello friends, welcome to Dhruti GS academy. Science and టెక్నాలజీలో మనం ఇంతకుముందు స్పేస్ టెక్నాలజీ అని చెప్పేసి డిఫెన్స్ టెక్నాలజీ క్లాస్ చేసి ఉన్నాము. దాన్ని కొనసాగింపుగా వార్తల్లో ఉన్న ఐఐటీలు అని చెప్పేసి 2024లో ఎప్పుడెప్పుడు ఏ IIT ఎందుకోసం వార్తల్లో వచ్చింది డిస్కస్ చేస్తాం. సో ఫస్ట్ మనకి IIT మద్రాస్ వచ్చేసి ఈ 5 మంత్స్ టైంలో జనవరి నుంచి మే వరకు చూస్తే 13 టైమ్స్ వార్తల్లో వచ్చింది. సో మిగతా IIT చాలా తక్కువ ఉంటుంది, IIT మద్రాస్ వచ్చేసి చాలా ఎక్కువ ఉంటుంది. ఒక దగ్గర ఉంటే వచ్చే ఉపయోగం ఏంటి అంటే మనము ఒక ఐడియాకి రావచ్చు, IIT మద్రాస్ యొక్క ఆవిష్కరణ ఏంటని చెప్పేసి ఒక ఐడియాకి రావచ్చు. మనకి జిఎస్ పేపర్ తీసుకుంటే 150 మార్క్స్ ఉన్నట్లయితే కనీసము ఎక్కువ సార్ల 1 క్వశ్చన్ వస్తుంది. సో ఫస్ట్ వస్తే మనకి IIT మద్రాస్ అని చెప్పేసి మొత్తం 13 సార్లు వార్తల్లో వచ్చింది. సో ఫస్ట్ చూస్తే వెరీ ఫేమస్, ఇందులో మనకు కొన్ని స్టార్ మార్క్ ఇస్తాను, అవి ఎక్కువ ఫోకస్ చేయాలి. గర్భిణీ GA2 అని చెప్పేసి సో భారతదేశంలో ఏఐ సహాయంతో పిండం యొక్క వయస్సు నిర్ధారణ చేసే సాంకేతికత IIT మద్రాస్ రూపొందించింది. దీనికి ఒక సంస్థ హెల్ప్ చేస్తుంది, ఫరీదాబాద్లో ఉన్న translational health science and technology అని చెప్పేసి ఆ సంస్థ హెల్ప్ చేస్తుంది. సో గర్భిణీ GA2 అంటే మనకి జెస్టినేషనల్ వయస్సు అని చెప్పేసి వస్తుంది, GA2 అని చెప్పేసి పిలుస్తాం. అంటే పిండం యొక్క వయస్సుని ఈ సెకండ్ ట్రైమిస్టర్ థర్డ్ ట్రైమిస్టర్ లోపల నిర్ధారణ చేస్తుంది, చాలా ఖచ్చితంగా నిర్ధారణ చేస్తుంది. కాబట్టి ఈ గర్భిణి GA2 very famous. Second next చూస్తే హోమోసెప్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఇది భారతదేశంలో మొట్టమొదటి మ్యాన్ హోల్ క్లీనింగ్ యొక్క రోబో అని చెప్పేసి పిలుస్తాం. సో దీన్ని IIT మద్రాస్ యొక్క ఇంక్యుబేటరు అయిన సోలినస్ సంస్థ అని చెప్పేసి తయారు చేయడం జరిగింది. సో సంస్థ పేరేంటి మనకి సోలినస్ అని చెప్పేసి పిలుస్తాం. IIT మద్రాస్ యొక్క ఇంక్యుబేటర్. మనకి ఆప్షన్లో ఇది ఇవ్వచ్చు లేదా IIT మద్రాస్ కూడా ఇవ్వచ్చు. మనకి బందీకూట్ రోబో అని చెప్పేసి ఉన్నది, అది కేరళ యొక్క రోబో, అది మనకి ఈ స్కావెంజింగ్ కోసం అని చెప్పేసి పనిచేస్తుంది. అది ఒక రాష్ట్రం మొత్తము ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇదేమో ఒక IIT మద్రాస్ అని చెప్పేసి చూసుకోవాలి. బందీకూట్ రోబో అనేది కేరళ స్టేట్ యొక్క రోబో, హోమోసేప్ వచ్చేసి IIT మద్రాస్ యొక్క రోబో. పబ్లిక్ ప్లేస్లో ఫస్ట్ టైం ఈ స్కావెంజింగ్ అంటే మనకి బందీకూట్ రోబో వస్తుంది. నెక్స్ట్ జాంజిబార్ మనకి టాంజానియా లోపల ఉంటుంది. భారతదేశం యొక్క IIT యొక్క ఫస్ట్ విదేశీ క్యాంపస్ అని చెప్పేసి పిలుస్తాం. సో వెరీ ఫేమస్ క్వశ్చన్ ఇది. సో ఫస్ట్ విదేశీ క్యాంపస్ని మనము టాంజానియా లోపల ఏర్పాటు చేసుకుంటాము, జాంజిబార్ ప్రాంతం లోపల. ఈ IIT మద్రాసు యొక్క డైరెక్టర్గా మనకి ప్రీతి అని చెప్పేసి పనిచేస్తుంది. సో ఫస్ట్ మహిళ అని చెప్పేసి పిలుస్తాం. సో ఆ ప్రీతి పేరు కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాల్సిందే.
నెక్స్ట్ ఫోర్త్ది, సెకండ్ ఇంపార్టెంట్, థర్డ్ది ఇంపార్టెంట్, ఫోర్త్ చూస్తే నియో స్టాండ్ అని చెప్పేసి మనకి ఈ కాళ్ళు చేతులు మనకి పడిపోయిన వాళ్ళు నిలబడేటందుకు ఎలక్ట్రిక్ స్టాండింగ్ వీల్ చైర్ అని చెప్పేసి ఇండియా లోపల ఫస్ట్ IIT మద్రాస్ రూపకల్పన చేస్తుంది. నెక్స్ట్ అనై వర్కుం IIT మద్రాస్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ఇది. తమిళ లోపల అనై వర్కుం అంటే మనకి అందరికీ అని చెప్పేసి అర్థం వస్తుంది. So IIT Madras for all అని చెప్పేసి ఒక ఇనిషియేటివ్. ఇది ఎందుకోసము అంటే ఈ మెడికల్ డివైస్ ఉంటుంది కదా, సో వైద్య పరికరాలు అని చెప్పేసి, సో ఇది ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఈజీగా తరలించాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ తీసుకొచ్చినారు. ఏంటి? మెడికల్ డివైస్ మొబైల్ ఫెసిలిటీ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ఈవీ టాల్ అని చెప్పేసి మనకి ఇది నిన్న current affairs డిస్కస్ చేసినాం. IIT మద్రాసు యొక్క ఇంక్యుబేటర్ అయిన ఈ ప్లేన్ సంస్థ దీన్ని డెవలప్మెంట్ చేస్తుంది. ఎలక్ట్రిక్ వెహికల్ ఇది, బట్ మన గాలిలో పోతుంది, వర్టికల్గా టేక్ ఆఫ్ అవుతుంది అండ్ వర్టికల్గా ల్యాండ్ అవుతుంది. పట్టణ ప్రాంతం లోపల మనకు చిన్న స్పేస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ రన్వే లేకుండా వర్టికల్గా టేక్ ఆఫ్ అయ్యి వర్టికల్గా మనకి ల్యాండ్ అవుతుంది. సో ఇది ఎలక్ట్రిక్ వెహికల్ ఇది. అండ్ ఎయిర్ ట్యాక్స్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఇంకా స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అవుతుంది. ఇది కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ సిక్స్త్ది. నెక్స్ట్ 100 మిలియన్ యొక్క యూరోల స్టార్టప్ హబ్ అని చెప్పేసి చెన్నై లోపల మనం ఏర్పాటు చేసుకుంటాము. దీనికి ఫ్రాన్స్ యొక్క సంస్థ స్టార్ట్ బర్ట్ అని చెప్పేసి సహాయం చేస్తుంది. ఎందుకోసం పనికి వస్తుంది అంటే ఈ ఏవియేషన్ రంగం లోపల, స్పేస్ రంగం లోపల, డిఫెన్స్ రంగం లోపల దేనికోసం అంటే ఈ ఇన్నోవేషన్ కోసం అని చెప్పేసి ఈ రెండు సంస్థలు కృషి చేస్తున్నాయి. IIT Madras plus start but అని చెప్పేసి ఫ్రాన్స్ యొక్క ఏవియేషన్ సంస్థ చెన్నై లోపల మనకు 100 మిలియన్ యూరోలతోని ఒక స్టార్టప్ హబ్ని ఏర్పాటు చేస్తున్నారు. సో ఇది మనకి వెరీ ఫేమస్ అండి, డిఫెన్స్ కాబట్టి, స్పేస్ కాబట్టి. నెక్స్ట్ మసాలా దినుసులు ఉపయోగించి క్యాన్సర్ మందు అని చెప్పేసి IIT మద్రాస్ రూపొందిస్తుంది. 2028 కల్లా ఇది అందుబాటులోకి వస్తుందట. సో అంతగా అది అవసరం లేకపోవచ్చు. నెక్స్ట్ క్యాంప్టోథెసిన్ అని చెప్పేసి ఒక క్యాన్సర్ నిరోధక డ్రగ్ ఒక మొక్క నుంచి తీసుకొస్తుంది. ఆ మొక్క పేరు మనకి నిమ్మోనియాన్ అని చెప్పేసి ఆ తమిళనాడు ప్రాంతం లోపల మనకి స్థానికంగా దొరుకుతుంది అది. సో నిమ్మోనియాన మొక్క అని చెప్పేసి క్యాన్సర్ నిరోధక డ్రగ్ ఏంటంటే మనకి క్యాంప్టోథెసిన్ అని చెప్పేసి పిలుస్తాం, సిపిటి అని చెప్పేసి వస్తుంది. ఇది కొద్ది వరకు మనకు క్యాన్సర్ కాబట్టి ఫేమస్. నెక్స్ట్ సెక్యూర్ IoT అని చెప్పేసి భారతదేశంలో మొట్టమొదటి మైక్రో కంట్రోలర్ చిప్ని ఈ మైండ్ గ్రోవ్ టెక్నాలజీ సంస్థ తయారు చేస్తుంది. దీనికి IIT మద్రాస్ హెల్ప్ చేస్తుంది. సో మైండ్ గ్రోవ్ టెక్నాలజీ గుర్తుపెట్టుకోవాలి, IIT మద్రాస్ హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి. So first micro controller chip కాబట్టి సెక్యూర్ IoT అని చెప్పేసి ఆ పేరు గుర్తుపెట్టుకోవాలి, ఫస్ట్ ఇన్ న్యూస్ కాబట్టి.
నెక్స్ట్ 100 5G labs అని చెప్పేసి ఈ విద్యాలయాల్లో మనకు 5G technology యొక్క సాంకేతికత డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ మనకి 100 5G ల్యాబ్స్ని IIT Madras ఏర్పాటు చేస్తుంది. పెద్దగా ఇది అవసరం లేకపోవచ్చు, ఈ 10th అయితే ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇది మన కొత్త పాయింట్ ఒకటి యాడ్ చేస్తున్నాం. సో ఏంటి అంటే అసెర్టిక్స్ ల్యాబ్ అని చెప్పేసి ఒక స్పేస్ ల్యాబొరేటరీ IIT Madras రూపొందిస్తుంది. సో అసెర్టిక్స్ ల్యాబ్ అని చెప్పేసి దీనికి వెల్ అండ్ స్పేస్ అని చెప్పేసి ఒక స్పేస్ స్టార్టప్ సంస్థ హెల్ప్ చేస్తుంది. సో స్పేస్ రంగంలో ఇది రీసెర్చ్ అని చెప్పేసి చేస్తుంది. సో అసెర్టిక్స్ ల్యాబ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక స్పేస్ ల్యాబ్ లెక్క పనిచేస్తుంది. వెల్ అండ్ స్పేస్ అని చెప్పేసి ఒక స్పేస్ స్టార్టప్ సంస్థ దీనికి హెల్ప్ చేస్తుంది. ఇది ఎందుకు మనకి స్టార్ మార్క్ అంటే మనం డిస్కస్ చేయలేదు ఇది. సో మన IIT Madras అని చెప్పేసి వెబ్సైట్ని నేను IIT notes రాసేటప్పుడు కంపల్సరీ మనకు రోజు వార్తల్లో వస్తాయి. సో మరొకసారి IIT Madras ఎప్పుడు వార్తల్లో ఉంటుంది కాబట్టి IIT Madras వెబ్సైట్ చూస్తే మనకి ఈ ఒక పాయింట్ యాడ్ చేసుకోవాలి compulsory, very famous in fact space lab కాబట్టి. నెక్స్ట్ ఈ ఫిడే రేటింగ్ ర్యాపిడ్ చెస్ టోర్నమెంట్ని IIT Madras కండక్ట్ చేయడం జరిగింది. సో మనకి 13 ఆర్టికల్స్ ఉన్నాయి కదా, తక్కువలో తక్కువ first, second, third, fourth, sixth, ninth, 10th, 12th మనకి బై హార్ట్ చేయాల్సిందే కంపల్సరీ. సో మనకి IIT Madras మీద ప్రశ్న వచ్చినప్పుడు వన్ లైనే వస్తుందండి. సో ఫ్యాక్ట్ క్వశ్చన్ వస్తుంది కాబట్టి ఒక దగ్గర రాసుకొని మనం కంపల్సరీ బై హార్ట్ చేయాల్సిందే. సో మిగతా IIT discuss చేద్దాం. సో నెక్స్ట్ IIT మండి అని చెప్పేసి మనకి ఒక 5 టైమ్స్ వార్తల్లో వచ్చింది. ఈ 5 టైమ్స్ వెరీ ఫేమస్, అన్నీ మనకి నూతన ఆవిష్కరణ కాబట్టి ఎక్కువ ఫోకస్ చేయాలి IIT మండిని. ఏంటి ఫస్ట్ చూస్తే నాన్ ఇన్వాసివ్ గ్లూకోమీటర్ని వెరీ ఫస్ట్ టైం ఆవిష్కరణ చేసింది. సో మనకి డయాబెటిక్ టెస్ట్ చేయాలంటే ఈ రక్తం తీస్తారు జనరల్గా. సో మనకి నాన్ ఇన్వాసివ్ అంటే శరీరంలోకి ఎటువంటి పరికరాన్ని చొప్పియకుండా టెస్ట్ చేస్తున్నాం మనము. సో ఎలా మనకి అంటే శ్వాస ఆధారంగా మధుమేహ పరీక్ష అని చెప్పేసి వెరీ ఫస్ట్ టైం ఇండియాలో ఆవిష్కరణ కాబట్టి అందుకు IIT మండి ఫేమస్. మనకి వార్తల్లో IIT అంటే IIT పేరు ఉన్నందుకు ఇంపార్టెంట్ కాదు, ఆ ఆవిష్కరణ నూతన ఆవిష్కరణ కాబట్టి వెరీ ఫేమస్. సో ఏంటి మనకు అంటే నాన్ ఇన్వాసివ్ గ్లూకోమీటర్ని వెరీ ఫస్ట్ టైం ఆవిష్కరణ అని చెప్పేసి IIT మండి. నెక్స్ట్ భారతదేశంలోనే వేగవంతమైన స్వదేశీ క్వాంటమ్ కంప్యూటర్ని IIT మండి రూపొందించింది. నెక్స్ట్ IIT మండి యొక్క మరొక ఆవిష్కరణ చూస్తే మెరైన్ రోబో అని చెప్పేసి ఉన్నది. సో వాస్తవంగా మనకి ఇన్ఫ్యాక్ట్ చూస్తే ఈ మెరైన్ రోబో యొక్క ఆవిష్కరణ IIT మండి ఉంటుంది, ప్లస్ IIT Palakkad అని చెప్పేసి ఉంటుంది.
సో మెరైన్ రోబో ఏం చేస్తుంది మనకి? మెరైన్ మీన్స్ సముద్రము వస్తుంది కాబట్టి సముద్రం లోపల నిఘా కాసే రోబో అని చెప్పేసి పిలుస్తాం. సో వెరీ ఫేమస్, ఇటువంటి ప్రశ్న ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ అడాప్ ఐడి అని చెప్పేసి ఒక ఆవిష్కరణ ఉన్నది. ఓటీపీ మోసాల్ని కానీ లేదా పాస్వర్డ్ హ్యాకింగ్ కాకుండా కాపాడే టెక్నాలజీ అడాప్ ఐడి అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ భారతదేశం మొత్తంలోనే చౌకైన సెమీ కండక్టర్స్ని రూపొందించింది IIT మండి. దీనికి వియన్నా విద్యాలయం అని చెప్పేసి సహాయం చేస్తుంది. సో అది ఆస్ట్రియా కంట్రీ అని చెప్పేసి తెలుసు అందరికీ. ఇది IIT మండి మనకి వార్తల్లో వచ్చిందండి. స్క్రీన్ షాట్ తీసే ప్రయత్నం చేయండి, మళ్ళీ పీడిఎఫ్ అవసరం లేదు. ఇన్ఫ్యాక్ట్ మీకు ఈజీగా అండ్ అర్థమయ్యేలా రాయడం జరిగింది కాబట్టి ఇన్ఫ్యాక్ట్ పీడిఎఫ్ కంటే ఇట్లా తీసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అండ్ మీరు నోట్స్ రాసుకుంటారు కాబట్టి ఒక గుర్తుంటుంది ఎక్కువగా. నెక్స్ట్ IIT బాంబే అని చెప్పేసి మనకు 2 టైమ్స్ వార్తల్లో వచ్చింది ఈ 24 ఇయర్లో. ఫస్ట్ చూస్తే నెక్స్ట్ కార్ అని చెప్పేసి భారతదేశం యొక్క మొట్టమొదటి కార్టీ సెల్ థెరపీ పేరు మనం డిస్కస్ చేసినాం. మళ్ళీ ఇది ఈ వైద్య రంగంలో ఆవిష్కరణ అని చెప్పేసి వస్తుంది, అప్పుడు ఎక్కువ డిస్కస్ చేద్దాం. సింపుల్ చెప్పాలి అంటే నెక్స్ట్ క్యార్ 19 అనేది ఇండియా యొక్క స్వదేశీ మొట్టమొదటి కార్ టీ సెల్ థెరపీ. అంటే ఈ క్యాన్సర్ యొక్క సెల్స్ని అటాక్ చేస్తుంది కార్ టీ సెల్స్ అని చెప్పేసి. అందులో ఫస్ట్ది ఇండియా లోపల నెక్స్ట్ క్యార్ అని చెప్పేసి పిలుస్తున్నాం. దీన్ని IIT బాంబే యొక్క ఇంక్యుబేటరు అయిన ఇమ్యూనో యాక్ట్ అని చెప్పేసి ఉంటుంది. ఆ ఇమ్యూనో యాక్ట్ దీన్ని రూపొందిస్తుంది. సో ఇమ్యూనో యాక్ట్ ఎవరిది అంటే IIT బాంబే యొక్క ఇంక్యుబేటర్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది మనకు ఇంకా టాటా మెమోరియల్ అని చెప్పేసి ముంబై హాస్పిటల్ కూడా దీన్ని కృషి చేస్తుంది. తొలిసారిగా భారతదేశం లోపల నెక్స్ట్ కార్ 19 ఉపయోగించి చికిత్స చేయబడ్డ రోగి పేరు మనకి వికే గుప్తా అని చెప్పేసి పిలుస్తాం. ఈ ప్రశ్న వచ్చేందుకు ఎక్కువ అవకాశం ఉన్నది. It is first CAR T cell therapy developed by Immuno Act అని చెప్పేసి with help of the Tata Memorial Hospital from Mumbai. So మనకి వికే గుప్తా అని చెప్పేసి ఫస్ట్ గ్రహీత అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ మనకి భారత్ జీపీటీ అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఈ భారత్ జీపీటీ అనేది IIT బాంబే యొక్క కన్సర్టియము. So what is the meaning of consortium అంటే సమ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్, ఒక 7 ఐఐటీలు కలిపి IIT బాంబే ఆధ్వర్యంలో కన్సర్టియంగా ఏర్పడతాయి. సో దాని యొక్క సృష్టికర్త మనకి హనుమాన్ అని చెప్పేసి పిలుస్తున్నాము. భారతదేశంలో మొట్టమొదటి లార్జ్ లాంగ్వేజ్ మోడల్ LLM అని చెప్పేసి పిలుస్తాం హనుమాన్ని. ఇది 22 భాషల్లో మొత్తం మీద అందుబాటులోకి ఉంటుంది. ప్రజెంట్ మనకి 11 లాంగ్వేజెస్లో సేవలు అందిస్తుంది. దీనికి రిలయన్స్ జియో అని చెప్పేసి, ఇంకోటి సీతా మహాలక్ష్మి హెల్త్ కేర్ అని చెప్పేసి వాళ్ళు కూడా హెల్ప్ చేయడం జరిగింది. సో మనకి హనుమాన్ ఏఐ ప్లాట్ఫామ్ అని చెప్పేసి అది వేరే ఉంటుంది. మనము ఇన్ఫ్యాక్ట్ ఏఐ టెక్నాలజీ డిస్కస్ చేద్దాం దాన్ని.
సో ఇది మనకి IIT బాంబే అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. నెక్స్ట్ IIT ఖరగ్పూర్ చూస్తే ఇండియా నేవీతోని ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి memorandum of understanding between the Indian Navy plus IIT Kharagpur అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ IIT గౌహతి వార్తల్లో ఉంది. స్వైన్ ఫీవర్ వ్యాక్సిన్ యొక్క ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ సాంకేతికత బదిలీని మనకి బయోమెడ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకి బదిలీ చేయడం జరిగింది. సో స్వైన్ ఫీవర్ వ్యాక్సిన్ వచ్చేసి పందుల లోపల ఎక్కువ అది వచ్చే అంటువ్యాధి అని చెప్పేసి పిలుస్తాం. సో సాంకేతికత బదిలీ చేసింది ఎవరు అంటే మనకి IIT గౌహతి. ఏ సంస్థకి అంటే బయోమెడ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇండియాలోనే అతిపెద్ద డ్రోన్ పైలట్ శిక్షణ కేంద్రాన్ని ఇన్ఫ్యాక్ట్ IIT Guwahati ఏర్పాటు చేస్తుంది. ఈ శిక్షణ కేంద్రానికి ఎడ్యుకేర్ అనే సంస్థ హెల్ప్ చేస్తుంది. సో మన నోట్స్ లోపల ప్లస్ అని చెప్పేసి ఉన్నట్లయితే అర్థము ఈ IIT గౌహతి ఉన్ను ఎడ్యుకేర్ రెండు కలిపి దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. Next 3D printed dummy ballot అని చెప్పేసి సో IIT గౌహతి రూపొందిస్తుంది. మనకి ఈవీఎం పనిచేయాలి అంటే సో రెండు ఉంటాయి, సియు ఉంటుంది అండ్ బియు ఉంటుంది. సో మనం ఓటు వేసేది బియు మీద ప్రెస్ చేస్తాం కదా, బియు అని చెప్పేసి పిలుస్తాం. సో దీన్ని డమ్మీగా ఇన్ఫ్యాక్ట్ ఓటర్ల యొక్క అవేర్నెస్ కోసం అని చెప్పేసి IIT గౌహతి రూపొందించింది. ఇది మనకి పాలిటీ లోపల వచ్చింది రివిజన్ లోపల. మీకు ఒక అంశం ఎక్కడ ఉన్నా దాన్ని దొరకబట్టి మరి కంపల్సరీ రాస్తున్నాం మనము. సో ఇది మనకి పాలిటీ లోపల ఎన్నికల సంఘం దగ్గర వచ్చి ఉంటుంది కంపల్సరీ. నెక్స్ట్ IIT కాన్పూర్ అని చెప్పేసి మనకి వార్తల్లో వచ్చింది. సో ఇది ఎస్టీ ఫెసిలిటీ అని చెప్పేసి ఏర్పాటు చేసింది వెరీ ఫస్ట్ టైం. ఇది ఇస్రో కోసం అని చెప్పేసి డిఆర్డిఓ కోసం అని చెప్పేసి పనికి వస్తుంది. What is the ST facility అంటే నిక్ నేమ్ దీన్ని జిగర్ తండా అని చెప్పేసి పిలుస్తున్నాం. సో మీరు మూవీ చూడకుంటే జిగర్ తండా సినిమా చూడండి. Lawrence cinema very very famous. ఈ ట్రైబల్ పీపుల్స్ని ఈ డెవలపింగ్ కోసం అని చెప్పేసి గవర్నమెంటే ఎలా వాళ్ళని మోసం చేస్తుందని చెప్పేసి సినిమాలు చాలా ఎక్సలెంట్గా వస్తుంది జిగర్ తండా అని చెప్పేసి. రైట్. ఇన్ఫ్యాక్ట్ మనకి ఇది ఎస్టీ ఫెసిలిటీ దేనికోసం అంటే హైపర్సోనిక్ టెక్నాలజీ ఉంటుంది కదా, సో ధ్వనివేగం కంటే ఎక్కువ వేగంతో ప్రయాణం చేస్తుంది. అది టెస్ట్ కోసం అని చెప్పేసి ఒక టన్నెల్ని సృష్టిస్తుంది, అదే S2 facility అని చెప్పేసి పిలుస్తాం. సో హైపర్సోనిక్ టెక్నాలజీ యొక్క పరీక్ష కోసం అని చెప్పేసి ఈ S2 ఫెసిలిటీని జిగర్తండా నేమ్తోని మనకు IIT కాన్పూర్ రూపొందించింది. నెక్స్ట్ IIT కాన్పూర్ను శాంక్యా ల్యాబ్ అని చెప్పేసి డైరెక్ట్ టు మొబైల్ అని చెప్పేసి, అంటే సిమ్ కార్డు కానీ ఇంటర్నెట్ కానీ లేకుండా నేరుగా శాటిలైట్ ఆధారంగా పనిచేస్తుంది, టెలివిజన్ ప్రసారాలు అందిస్తుంది. శాంక్యా ల్యాబ్ అని చెప్పేసి డెవలప్మెంట్ చేయడం జరిగింది. IIT కాన్పూర్ దీనికి హెల్ప్ చేస్తుంది. సో ఇవి మనకు IIT Mandi, IIT Bombay, IIT Kharagpur, IIT Guwahati, IIT Kanpur అని చెప్పేసి ఉన్నాయి.
నెక్స్ట్ మనకి IIT ఇండోర్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఇది ఇండియాలో ఫస్ట్ శాటిలైట్ క్యాంపస్ని ఉజ్జయిని లోపల ఏర్పాటు చేస్తుంది. సో మనకి ఇండోర్, ఉజ్జయిని రెండు మధ్యప్రదేశ్ కాబట్టి ఈజీగా గుర్తుంటుంది. సో వెరీ ఫేమస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ IIT భువనేశ్వర్ వార్తల్లో ఉంది. IIT భువనేశ్వర్ డిఆర్డిఓ సంస్థ రెండు కూడా మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకున్నాయి, ఏఐ ఆధారిత నిఘా కోసం అని చెప్పేసి ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో డిఆర్డిఓకి IIT భువనేశ్వర్ హెల్ప్ చేస్తుంది ఈ నిఘా విషయం లోపల ఏఐ టెక్నాలజీని ఉపయోగించి. నెక్స్ట్ ఢిల్లీ IIT మనకి వార్తల్లో వచ్చింది. సో ఢిల్లీ IIT ఉన్ను IIT కాన్పూర్ ఉన్ను ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ సర్వీస్ వాళ్ళు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఎందుకోసం అంటే ఈ సైనికుల హెల్త్ ఇష్యూ యొక్క పరిష్కారం కోసం అని చెప్పేసి ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ సర్వీస్ వాళ్లకు IIT కాన్పూర్ ప్లస్ ఢిల్లీ అని చెప్పేసి రెండు కూడా సహాయం చేస్తాయి. నెక్స్ట్ అబుదాబి క్యాంపస్ మనకి యుఏఈ లోపల ఢిల్లీ IIT ఏర్పాటు చేసింది. ఈ IIT మద్రాసు వచ్చేసి విదేశాల్లో ఫస్ట్ క్యాంపస్ కదా, జాంజీబార్ లోపల మనకి ఏర్పాటు చేసుకుంటాం. రెండవ విదేశీ IIT క్యాంపస్ మనకి ఢిల్లీ అని చెప్పేసి ఉంది. సో కాబట్టి వెరీ ఫేమస్ అని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ IIT ఢిల్లీ వచ్చేసి కాగ్ ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ IIT విషయంలో ఈ ఢిల్లీ IIT కాగ్కి హెల్ప్ చేస్తుంది, టెక్నాలజీ ఏమైనా ఉంటే ఇన్ఫ్యాక్ట్ సహాయం చేస్తుంది. మనకి ఇది పాలిటీలో ఈ కాగ్ దగ్గర ఇన్ఫ్యాక్ట్ వచ్చి ఉంటుంది, కాన్స్టిట్యూషనల్ బాడీస్ అని చెప్పేసి మనకి రివిజన్ సిరీస్ లోపల వచ్చి ఉంటుంది కంపల్సరీ. నెక్స్ట్ IIT జోధ్పూర్ మనకి వార్తల్లో ఉంది. సో ఇది సి డాట్తో ఒప్పందం చేసుకున్నది, 5G లోపల హెల్ప్ చేస్తుంది. కన్ఫ్యూజ్ కావద్దు, 6G అని చెప్పేసి మనకు సి డాట్ ఒప్పందం ఉంటుంది, అది IIT రూర్కీతోని. సో మనకి మంత్లీ మ్యాగజైన్ వేరు, ఇట్లా ఇన్ఫ్యాక్ట్ కొద్ది వరకు ఇది దీన్ని ఏమంటాము అంటే కాంపరేటివ్ స్టడీ జరుగుతుంది. సో తులనాత్మక అధ్యయనం అని చెప్పేసి పిలుస్తున్నాం. ఇలా మనం పోలిక పెట్టినప్పుడు ఇది కన్ఫ్యూజ్గా, ఇది వేరే మంత్లో ఇది వేరే మంత్లో ఉంటుంది. సో 5G మనకి జోధ్పూర్ అయితే 6G వచ్చేసి IIT Roorkee, C dot అని చెప్పేసి మనకి సంస్థ ఒప్పందం చేసుకుంటుంది. Centre for development of telecommunication అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ IIT జోధ్పూర్ను డిఆర్డిఓ దేనికోసం ఒప్పందము అంటే ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఏర్పాటు చేస్తుంది, డిఐఏ అని చెప్పేసి పిలుస్తాం. So DRDO industry academia centre of అంటే మనకు ఈ ఇన్నోవేషన్ టెక్నాలజీని పరిచయం చేస్తుంది డిఆర్డిఓకి అని చెప్పేసి IIT జోధ్పూర్. ఇది ఏఐ నిఘా కోసం అని చెప్పేసి IIT Bhubaneswar. Centre of excellence అంటే మనకు మరింత డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి కృషి చేస్తుంది. ఇక్కడ IIT అని చెప్పేసి జోధ్పూర్ వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ IIT Hyderabad మనకి వార్తల్లో ఉంది. సో ఇది ఇంద్రా RV25 అని చెప్పేసి రూపొందించింది. మరి అది ఏంటి అంటే భారతదేశంలో స్వదేశంగా తయారు చేయబడ్డ మైక్రో టర్బో జెట్ ఇంజన్ అని చెప్పేసి పిలుస్తాం. It is the micro turbo jet engine. మనము డిఫెన్స్ టెక్నాలజీలో డిస్కస్ చేసినాం. జెట్ ఇంజన్స్ మొత్తం 3 టైప్స్ ఉంటాయి, టర్బో అని చెప్పేసి, రామ్ జెట్ అండ్ స్క్రామ్ అని చెప్పేసి. ఈ టర్బో జెట్ మనకి ఏంటి అంటే సో కంప్రెసర్ ఉంటుంది, బట్ మనము ఈ ఆక్సిడైజర్ని ఇక్కడ తీసుకుపోవాలని అవసరం లేదు, అది వేగం ఆధారంగా అట్మాస్ఫియర్ నుంచి ఆక్సిజన్ తీసుకుంటుంది. సో ఈ మైక్రో కాబట్టి చిన్నది కాబట్టి ఇది డ్రోన్స్ కోసం అని చెప్పేసి పనికి వస్తుంది, రాకెట్స్ కానీ ఉపగ్రహాలు కానీ చెప్పేసి ఇది పనికిరాదు. సో బట్ మనకి డ్రోన్స్ కోసం అని చెప్పేసి పనికి వస్తుంది. నేమ్ ఏంటి? ఇంద్రా RV25 అని చెప్పేసి పిలుస్తాం. ఈ IIT హైదరాబాద్కి రఘువంశీ మిషన్ టూల్స్ అని చెప్పేసి సంస్థ హెల్ప్ చేస్తుంది. సో రఘువంశీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మనకు వార్తల్లో ఉన్న IITలు. సో మనకి ఇవే వార్తల్లో ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ మనకు IIT వచ్చినప్పుడు నేను రిఫరెన్స్గా మన నోట్స్ తీసుకున్నా. సో మనకి ఇందులో ఏ ఒక్కటి కొత్త అంశం రాలేదు, అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. డిస్కస్ చేసిన అంశాలే, బట్ ఒక దగ్గర ఉంది. మీరు ఇంకా ఎక్స్ట్రా iits అని చెప్పేసి సెర్చ్ చేస్తే టైం అనవసరంగా వేస్ట్. ఈ IIT మనకు ఇండోర్ అని చెప్పేసి మీకు IIT ఇండోర్లో మీకు సమాచారం దొరుకుతుంది. అందులో మనకు 24 ఇయర్లో ఇది ఒకటే కనిపిస్తుంది. 23rd ఇయర్లో ఇంకా మనకి ఇంతకుముందు మనము సైన్స్ అండ్ టెక్నాలజీ అని చెప్పేసి అదర్స్ క్లాస్ చేసినాం కదా, అదర్స్ లోపల మనకు IIT discuss చేయడం జరిగింది 23rd year అది. మీకు ఇంకా కావాలి అంటే సాటిస్ఫై కాకుంటే 22nd ఇయర్లో మనం క్లాస్ చేసి ఉన్నాము. సో అందులో iits ఉన్నాయి. తర్వాత 23rd ఇయర్లో క్లాస్ చేసి ఉన్నాము, అందులో iits ఉన్నాయి. ఇది 24 ఇయర్ iits అని చెప్పేసి. సో మనకి మళ్ళీ మళ్ళీ ఈ మే వరకు చూడకుండా ఈ 3 డేస్లో ఇంకేమైనా వస్తే రాసి ఇట్లా కొంచెం ప్లేస్ వదిలిపెట్టినాం మనం. ఎందుకోసం ప్లేస్ వదిలిపెట్టినామంటే మళ్ళీ జూన్లో వస్తుంది కదా. ఇప్పుడు IIT Kharagpur ఉంది, ఇది ఎక్కువ రాదు కాబట్టి మనకి కొంచెం ప్లేస్ ఉన్నది. అదే మనకు జోధ్పూర్ కానీ ఢిల్లీ అని చూస్తే ఎక్కువ వార్తల్లో వస్తుంది కాబట్టి ప్రతి IITకి ప్లేస్ వదిలిపెట్టినాం మనం. జూన్, జూలై, ఆగస్ట్ ఇట్లా మనకి ఎంతవరకు ఈ ఇయర్ వస్తే అంతవరకు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మీరు కనుక నోట్స్ రాసుకుంటే ఇదే విధంగా రాసుకోండి, మళ్ళీ డిపెండ్ కావాల్సిన అవసరం ఉండదు ఎవరి మీద కూడా. మనం జూన్ current affairs డిస్కస్ చేస్తాం కదా, అందులో మన iits ఎక్కడ ఉంటాయండి మన మ్యాగజైన్ లోపల అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ లోపల అదర్స్ కేటగిరీ లోపల ఉంటాయి. ఈ వ్యాధులు కానీ వ్యాక్సిన్స్ కానీ వైద్య ఆవిష్కరణ కానీ iits కానీ అక్కడే ఉంటాయి. సో మీకు మ్యాగజైన్ మనకు పోస్ట్ చేస్తాం కదా, అప్పుడు ఈ IIT notes లోపల మీరే తయారు చేసుకుంటే సో ఇంకోరు మీకు చెప్పాల్సిన అవసరం ఉండదు. స్వయంగా రాసుకున్న నోట్స్ చాలా ఎక్కువ గుర్తుంటుంది. ఇప్పుడు నేను సో మ్యాగజైన్లో రాసిన ఒకసారి, ఇక్కడ రాసిన ఒకసారి, ఇక్కడ రాసిన కాబట్టి సో మనకు IIT news వస్తే మనం ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. ఇన్ఫాక్ట్ అట్లా మనకి ఓన్గా రాసుకున్నప్పుడు ఎక్కువ PDF ఓ రాసింది చదవడం కంటే మనం రాసుకుంటే ఈజీగా గుర్తుంటుంది. హార్డ్లీ ఒక 30 minutes time అయితే పడుతుంది మనం రాయాలంటే. సో IIT మనకు ఎక్కువ సార్లు ప్రశ్న వస్తుంది కాబట్టి హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే 1 మార్క్ వస్తుందంటే ఆ టైం చాలా తక్కువ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. రైట్, లాస్ట్ 2 minutes అనేది కంటెంట్ కాకుండా వేరే మాట్లాడినంటే సో అది అవసరం కాబట్టి చెప్పడం జరిగింది. Thank you very much. Next క్లాసులో మనము ఇన్ఫ్యాక్ట్ ఏఐ టెక్నాలజీ ఎప్పుడు వార్తల్లో వచ్చింది, రోబోటిక్స్ అని చెప్పేసి డిస్కస్ చేద్దాం.